సో అతనికి వచ్చిన కష్టం ఏం చేసింది? అతనికి జ్ఞానాన్ని తీసుకొచ్చింది. నేను మళ్ళీ నా తండ్రి నా తండ్రి దగ్గరికి తిరిగి వెళ్తాను అనుకున్నా, వెళ్తాననిపించేంత జ్ఞానం అతనిలో పుట్టింది. ఆ పుట్టిన జ్ఞానము, ఆ హ్యూమిలిటీ, ఆ మారు మనస్సు అతనికి ఏం చేసింది? ఒక కొత్త డోర్ ఓపెన్ చేసింది. ఆ డోర్ పేరు రెస్టరేషన్ ఆఫ్ రిలేషన్షిప్. తన తండ్రితో సంబంధ బాంధవ్యాల్ని తిరిగి పునరుద్ధరించుకునే అద్భుతమైన అవకాశాన్ని కలగజేశాడు. తగ్గి కుమారుడు తగ్గించుకున్నాడు, తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తండ్రి చేర్చుకున్న తండ్రి ఎలాంటి తండ్రి చూడండి, ఇక్కడ మాట చదువుతాను నేను, అది ఇరవై వచనము. నేను వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడ్డాడు. నువ్వు తిరిగి వస్తే నీ తండ్రి కనికరపడతాడు, ఏడుస్తాడు. రెండు వేల నాలుగు ఐదు సంవత్సరాలలో నేను అప్పుడే ఫస్ట్ నా ఇనిషియల్ జాబ్ చేస్తున్నాను. చేస్తున్నప్పుడు ఒకరోజు నాకు వస్తున్న నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల రూపాయల శాలరీ నాకు సరిపోవట్లేదు. తర్వాత నేను దేవుడు చెప్పిన మాట నేను కూడా పెద్దగా వినట్లేదు, పూర్తిగా వినట్లేదు. నా లోకానుసారమైన తెలివితేటలు వాడుతున్నాను కదా. ఇన్ని డబ్బులు వస్తాయి, ఇది ఫైనాన్షియల్ బడ్జెటింగ్, ఇది అకౌంటింగ్, దీన్ని దీన్ని ఖర్చు పెట్టాలి, దీన్ని దీన్ని సేవ్ చేసుకోవాలి, లాస్ట్కి ఇట్లా అయిపోవాలి, అంత ఇవే అయిపోయినప్పుడు నేనేంటంటే ఇక ఒక ఒక నెల రెండు నెలలు ప రెండు మూడు రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయినాయి. యుక్త మంచి ఏజ్ ట్వంటీస్లలో ఉన్నాను నేను అప్పుడు, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉంటాను నేను అప్పుడు. ఇక డబ్బులు సరిపోక అది చేయాలి ఏం చేయాలో అర్థం కాక ఒక రోజు కూర్చొని తెగ ఏడ్చాను. ఏడుస్తున్నప్పుడు నా కళ్ళ ముందట ఒక గొప్ప దర్శనం నా కళ్ళ ముందట కనబడడం మొదలైంది. నా ఆత్మీయ కళ్ళు మనోనేత్రాలు తెరవబడ్డాయి. నేను ఒక పరలోకంలో ఒక వ్యక్తిని చూశాను. చాలా ఏజ్ ఉంటుంది అతనికి, కొన్ని కోట్ల సంవత్సరాల వయసు ఉంటుంది అతనికి. కానీ అతని ఫేస్ మాత్రం చాలా యంగ్గా ఉన్నాడు అతను. అతన్ని చూశాను, అతనే తండ్రి అని నేను అనుకుంటాను. రేపు పరలోకం పోయిన తర్వాత నాకు ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ నేను ఇక్కడ భూమి మీద కూర్చొని మా ఇంట్లో గదిలో కూర్చొని ఆ మంచం మీద పడి నేను ఏడుస్తున్నప్పుడు, ఆ మంచం దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని నా అతను కావట్లేదు ప్రభు ఈ కష్టాలని చెప్పి నేను ఏడుస్తున్నప్పుడు, మహోన్నతమైన ఆ వ్యక్తి, అతను శక్తి, అతను అతను నాకు తెలిసి యావత్ సృష్టి అతను అతని స్వాధీనంలో ఉన్నాడు, అతను ఖచ్చితంగా తండ్రి. అటువంటి మహాసింహాసనం మీద కూర్చున్న ఆ వ్యక్తి నాకంటే వంద రెట్లు ఎక్కువ ఏడుస్తున్నాడు ఆ దర్శనంలో. ఎవరి గురించి ఏడుస్తున్నాడని చెప్పి అనుకుంటే నా గురించి ఏడుస్తున్నాడు. ఒకటే ఏడుపు ఏడుస్తున్నాడు. నాకు తెలిసి నా తండ్రి, నన్ను కనిపించిన తండ్రి కూడా ఎప్పుడు నా గురించి అంతగానో ఏడవలేదు. ఏడ్చాడు నా తండ్రి కూడా మంచివాడు. కానీ ఆ తండ్రి, పరలోకపు తండ్రి ఎంత ఏడుస్తున్నాడంటే నేను ఏడుస్తున్నాను కంటే వంద రెట్లు ఎక్కువ ఏడుస్తున్నాను. నేను ఆ రోజు గ్రహించాను నా తండ్రి మనసు ఎంత మంచిది. హల్లెలూయా. నా పరలోకపు తండ్రి మనసు ఎంత మంచిదో నేను ఆ రోజు గ్రహించాను. అదే మనసు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇదిగో ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వాని మీద చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకోండి. అవునా? మంచి గద్దె మీద కూర్చొని రాని బుద్ధి జ్ఞానం వచ్చినట్టున్నది, ఇప్పుడు వచ్చినట్టున్నది, తెలివి వచ్చినట్టున్నది, ఇప్పుడు వచ్చినట్టున్నది, రాని విని రాని నాలుగు దంతాను విని అనుకున్నాడు దేవుడు? ఆ తండ్రి అనుకున్నాడా? కాదు.